Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఇంతకాలం శరత్చంద్ర హత్య కేసులో దాగుడు మూతలుగా తిరుగుతున్న కేసు ఒక కే కొలిక్కి వచ్చిందా? చిక్కుముడి వీడిపోయిందా? మరి కేపీ చెప్పిన ఒకే ఒక్క చిన్న చిన్న సలహాతో నైనికి పూర్తి విషయాలు తెలుసుకున్న మరి అపూర్వ బండారం బట్టబయలైందా? అసలు శరత్చంద్రకి అపూర్వకి ఆ రోజు రాత్రి ఏం జరిగింది? శరత్చంద్ర అపూర్వని ఎందుకు గొంతు పట్టుకున్నాడు? మరి అపూర్వే శరత్చంద్రని చంపాలనుకుందా? అవునండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రాత్రి ఏం జరిగిందో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇంకా అపూర్వ నిజస్వరూపం తెలుసు బయటపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే గగన్ భూమిలు మరి అపూర్వ ఇంట్లోనే అపూర్వ కళ్ళ ముందే మరి ఇద్దరూ కూడా తన ఇష్టంగా ప్రేమిస్తున్న భూమిని మరి ఆట పట్టిస్తూ తనతో గిల్లి కజ్జాలాడుతూ చుక్కలు చూపిస్తున్న గగన్. మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఏసీపీ నయనితో మరి మొత్తం నిజాలు చెప్పకపోతే డాక్టర్తో కానీ లాయర్తో కానీ మనకి న్యాయం జరగదమ్మా భూమి. ఇప్పటి వరకు అపూర్వ ఏం చేసిందో వీడియోతో చూపించాం కదా, కాకపోతే ఇది కేసుకి గగన్కి హెల్ప్ అవుతుంది కానీ అపూర్వని శిక్షించడానికి వీలవ్వదు. ఎందుకంటే ఆ రాజారత్నం కోర్టులో ఎగనిస్ట్గా నన్ను కొట్టినందుకే ఒప్పించారని చెప్తే మన కేసు తేలిపోతుంది. చాలా చురుగ్గా తెలివిగా అపూర్వని విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి అని చెప్పి అనగానే, మేడం మీరు నమ్ముతారంటే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పి అనగానే, వద్దు మామయ్య అని చెప్పి భూమి అంటుంది. చూడు భూమి, మీ పర్సనల్ విషయాలు ఏంటో డీటెయిల్డ్గా నాకు చెప్తే కానీ శరత్చంద్ర గారి విషయంలో మిస్టరీగా మారిన ఈ కేసు చిక్కుముడి వీడుతుంది. దయచేసి ఏంటో చెప్పండి కృష్ణప్రసాద్ గారు అని చెప్పి అడుగుతుంది నయని. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ గతంలో జరిగిన సంఘటన మొత్తం నయనికి కళ్ళ ముందు కనిపించేలాగా విపులీకరిస్తాడు. అంటే శోభాచంద్ర జీవితం, శరత్చంద్ర గారి జీవితంలో అపూర్వ ఎలా ఎంట్రీ అయింది, మరి తను ఎంతగా కుట్ర పన్ని శోభాచంద్రని హత్య చేయించిందో ఆ విషయాలన్నీ నాకు తెలిసిన విషయాలు బావగారికి చెప్పాలని నేను వెళ్ళినప్పుడు బావగారి దగ్గరికి అసలైన సాక్ష్యం సాక్ష్యం తీసుకుని వెళ్ళాను. ఆ రోజు నిజమైన సాక్షి మా డ్రైవరు. డ్రైవరు కారణంగానే ఇంకా అర్థమవుతుందని చెప్పి బావగారి దగ్గరికి వెళ్తే ఆయనకి మొత్తం చెప్పాను. అపూర్వని నమ్మొద్దు, అపూర్వ ఒక పెద్ద మహారాక్షసి, మిమ్మల్ని మోసం చేస్తుంది, చెల్లిని హత్య చేయించింది కూడా తనేనని చెప్పినా నమ్మినట్టు నమ్మి మరి ఒక్కసారిగా ప్లేటు ఫిరాయించి రెండు కోట్లు తీసుకున్నందుకు నువ్వు కావాలని తప్పుడు సాక్ష్యాలు తీసుకొచ్చి నన్ను నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నావని పూర్తిగా రివర్స్గా మాట్లాడుతుంటే నిజంగానే చంపాలి అనుకున్నాను. ఇంకా చంపేద్దామనుకున్న సమయంలో నా మీద నాకే అసహ్యం వేసింది. ఈ మూర్ఖుడిని చంపి పాపాన్ని నేను కూడగట్టుకోవడం ఏంటని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఇది మేడం జరిగింది. ఆ తరువాత ఏం జరిగింది అంటే మరి మీరే అర్థం చేసుకోండి అని చెప్పేసి అంటాడు. ఇంకా సీన్లోకి వెళ్తే మరి ఇంతగా జరిగిన తరువాత శరత్చంద్ర గారి మనసులో ఎక్కడో తేడా కొడుతుంది. కేపీ కూడా నమ్మకస్తుడే. పదే పదే అపూర్వ మీద ఎందుకు అబద్ధం చెప్తున్నాడు? అపూర్వ ఈ తప్పు చేసిందని ఎలా అంటున్నాడు? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అపూర్వ దగ్గర నుంచే విషయాన్ని రాబట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అదే సమయంలో అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేస్తుంది. బావా, ఏంటి బావా ఇంత టైం అయింది, గెస్ట్ హౌస్లోనే ఉన్నావా అని చెప్పి అడుగుతుంది. అవును అపూర్వ, గెస్ట్ హౌస్లోనే ఉన్నాను. నాకు ఇంటికి రావాలనిపించట్లేదు. ఏమైంది బావా? ఏమైందా? నమ్మిన వాళ్ళే ద్రోహం చేసి నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఉంటే నాకు ఇంక బతకాలని కూడా లేదు. బావా, ఏంటి బావా నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఆ భూమి నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందని నువ్వు డిప్రెషన్కి వెళ్ళినట్టున్నావు. ఏం చేసుకోవద్దు బావా, నువ్వు నాకు ప్రాణం అని చెప్పేసి అంటుంది. ఏమైనా అపూర్వ, నాకు నమ్మకం పోయింది, జీవితం మీద విరక్తి కలుగుతుంది, నాకు చచ్చిపోవాలనుంది అపూర్వ అని చెప్పేసి అనగానే ఇంకా బావా నేను వస్తున్నాను బావా అని చెప్పేసి మరి అక్కడి నుంచి బయలుదేరి గెస్ట్ హౌస్కి వెళ్ళాలని అపూర్వ వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో శరత్చంద్ర ఒక లెటర్ రాస్తాడు. ఆ లెటర్లో ఎంతో నమ్మకంగా పెంచుకున్న పెంచుకున్న భూమి మీద ఆ నమ్మకాన్ని వంపు చేసి తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అలాంటి భూమినే నేను తట్టుకోలేకపోయాను అంటే నా జీవిత భాగస్వామిగా పాతికేళ్లుగా నన్ను మోసం చేస్తూ నా భార్యను చంపేసి నా జీవితంలోకి భార్యగా అడుగుపెట్టి నన్ను ఎంతగా మోసం చేస్తున్నా నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది, చంపేయాలనిపిస్తుంది. కానీ భార్యను చంపానన్న పాపం నాకెందుకు, అందుకే నేనే చచ్చిపోతున్నాను అని చెప్పేసి ఇంకా లెటర్ రాసి అక్కడ గన్తో ఇలా నుదుటి మీద కాల్చుకుని కొంచెం బ్లడ్ వచ్చేలాగా సోఫాలో ఉంటాడు ఇంకా శరత్చంద్ర. అప్పుడే వచ్చిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా బావా ఎంత పని చేసావు బావా, ఏంటి బావా ఇదంతా చేసింది నీకోసమే కదా బావా, అలాంటిది అని చెప్పి అని లెటర్ చూస్తుంది. టేబుల్ పైన ఉన్న లెటర్ చూసి చదువుతుంది. చదివి ఓహో అని చెప్పేసి అనుకుని నన్ను నా విషయం మొత్తం తెలిసిపోయింది అనమాట బావకి, కాబట్టి చనిపోయారా అని చెప్పి అనుకునే లోపల ఇంకా అవును బావా, నిన్ను దక్కించుకోవడం కోసమే అంత నాటకం ఆడాల నాటకం ఆడాను, నీ ప్రేమ పొందడం కోసమే అక్కని చంపేశాను చంపేశాను బావా అని చెప్పి అనంగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు శరత్చంద్ర. ఇంకా కళ్ళు తెరిచిన తర్వాత వెంటనే అపూర్వ ఒక్కసారిగా విలవిల్లాడిపోతుంది. తన నిజస్వరూపాన్ని తనే తన కళ్ళతో తన చేతులతో బయట పెట్టడంతో ఒక్కసారిగా శరత్చంద్ర, నువ్వు బతకూడదే, నువ్వు పెద్ద బ్రహ్మ రాక్షసివి, భూమిని నన్ను నా కుటుంబాన్ని చిత్తరభద్రం చేసావు కదే, నిన్ను బతకనివ్వను అని చెప్పేసి గొంతు పట్టుకుని చంపైపోతూ ఉంటాడు. ఇంకా ఆ సమయంలో తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆల్రెడీ బాటిల్ పగలగొట్టి కృష్ణప్రసాద్ కింద పడేస్తాడు కదా, దాని మీదకి శరత్చంద్రని తోసేస్తుంది. ఇంకా శరత్చంద్ర ఆ బాటిల్ పొట్టలో గుచ్చుకుని అక్కడే పడిపోతాడు. ఇంకా అక్కడ ఉన్న లెటరు అవన్నీ మొత్తం తీసేస్తుంది. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ని పిలిపించి ఆధారాలు లేకుండా ఆ సీసీ ఫుటేజీలో కూడా అక్కడ వరకు మిస్సింగ్ చేసేస్తుంది. ఇంకా ఇదంతా కూడా ఎవరికి తెలియకుండా తన సీక్రెట్ని తనే కాపాడుకుంటుంది. కానీ ఇక్కడే చిన్న ట్విస్ట్, ఈ విషయం ఎవరికీ తెలీదు. కానీ నైనికి ఏ నైనికి కేపీ చెప్పిన ఇన్ఫర్మేషన్తో అపూర్వ మీద ఓ పెద్ద స పెద్ద నెట్వర్కే పనిచేస్తూ ఉంటుంది. తనని పకడ్బందీగా పట్టుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ అలా డల్గా కూర్చునేసరికి వెంటనే గోరింటాకొచ్చి, ఎందుకు అపూర్వ ఎప్పుడూ లేనిది అంత టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, పిన్ని నువ్వు నా నీడలాగా వెన్నంటే ఉంటున్నావు, నీతో కొన్ని విషయాలు చెప్పుకోవాలి, చెప్తేనే నాకు ఓదార్పు దొరుకుతుంది అని చెప్పి ఈ జరిగిన కథంతా కూడా గోరింటాకు పిన్నికి చెప్పేస్తుంది. ఏంటమ్మాయి నువ్వేనా నీ భర్తను చంపాలనుకుంది? నేను నమ్మలేకపోతున్నానమ్మాయి. ఏం చేయను పిన్ని, ఆ కేపీ నిజం మొత్తం బావకి చెప్పేశాడు. నా మీద ఉన్న ప్రేమని నమ్మకాన్ని పాతికేళ్లుగా కట్టుకున్న ఈ నమ్మకం అనే గోడని కూలగొట్టేశాడు. ఇంకా చేసేదేమీ లేక నాకు బావని ఏం చేయాలో తెలియక అలాంటి పరిస్థితులు జరిగింది. బావ స్పృహలోకి వస్తే నన్ను మాత్రం నమ్మడు, నన్ను ఖచ్చితంగా బయటకు గెంటేస్తాడు, నా కూతురు నేను నిలువ నీడలేని వాళ్ళం అయిపోతాం అని చెప్పి అంటూ ఉండగా ఇంతలోకే మరి ఈ గగన్ గాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు, వాడు నా ఇంటికి వచ్చి నా ముందే భూమితో క్లోజ్గా ఉంటాడంట అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా.
చెర్రీ, భూమి నువ్వు చెప్పినా చెప్పకపోయినా నా మేనకోడలు, నా అన్నయ్యకి పెద్ద కూతురు, అది మా శోభాచంద్ర వదిన కూతురు అంటే నాకు ఎంత అభిమానమో. రా భూమి, ఎప్పుడు తిన్నావో ఏంటో, నీకోసం భోజనం చేస్తే గదిలో లేవు, ఉండు అన్నం తీసుకొచ్చి పెడతాను అని చెప్పి అన్నం కలిపి తీసుకొచ్చి పెడుతుంది. ఇంకా అన్నం తింటూ ఇంకా ఎలాగైనా సరే అత్తయ్య మీరు నన్ను అర్థం చేసుకోండి అత్తయ్య అని చెప్పి అనగానే సరేలే ఆ విషయాన్ని వదిలేసేయ్ తిను అని చెప్పేసి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ గగన్ గాడికి విడిపించావా అని చెప్పి అంటుంది. నేను విడిపించక ముందే అక్కడ గగన్ గారికి ఎవరు బెయిల్ ఇచ్చారు అత్తయ్య, వచ్చేసారు, కానీ చాలా దెబ్బలు కొట్టారు పోలీసులు తెలుసా అని చెప్పి అంటుంది. అవునా, వాడికి తగిన శాస్తి అవ్వాల్సిందే, లేకపోతే నిన్ను అడ్డం పెట్టుకుని మన ఇంటిని ఒక ఆట ఆడాలి అనుకుంటున్నాడు అని చెప్పి అనగానే అప్పుడే ఇందు వస్తుంది. ఇందు ఇంకా గబగబ పరిగెత్తుకుంటూ లోపలికి రాగానే, అమ్మ ఇందు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావమ్మా, అసలు కనీసం మీ అత్తారిదే ఇంట్లో ఏమవుతుందో ఏంటో ఒక్క ఫోన్ కూడా చెయ్యవు అని చెప్పి అనగానే, అమ్మ గగనన్నయ్య చాలా పోలీసులు కొట్టారంట కదా, తను అలాంటి మనిషి కాదమ్మా అని చెప్పి అంటుంది. ఎందుకంటే ఎందుకే నీకెందుకు అంత ఇదొచ్చింది, గగనన్నయ్య గగనన్నయ్యని కలవరిస్తున్నావు, ఒకప్పుడు ఆ ఇంటిని చాలా అసహించుకునేదానివి అని చెప్పి అంటుంది. అవునమ్మా, గగనన్నయ్య మంచితనం నాకు అర్థమైంది, అపూర్వ అత్తయ్య సంగతి కూడా తెలిసిందమ్మా. ఏం తెలిసిందే నీకు మా వదిన సంగతి అంటే, నాకు కట్నం ఇస్తానని చెప్పి రోజు తన వైపు తిప్పించుకుని ఆఖరికి మొండి చేయి చూపించేసింది. కానీ ఒకే ఒక్క మాటతో గగనన్నయ్య నాకు కట్నం ఇచ్చి ఆదుకున్నారు, నీకు తెలుసా? కానీ ఒక్కరోజు మీకు చెప్పారా? చెప్పలేదు. అది అన్నయ్య మనస్తత్వం, అది అలా ఉంటుంది. నువ్వేమనుకుంటున్నావంటే భూమిని ఆస్తి కోసం అన్నయ్య ప్రేమించాడేమో తీసుకెళ్ళిపోతాడేమో అనుకుంటున్నావు కదా. అన్నయ్యకి అలాంటి మెంటాలిటీ లేదమ్మా. అన్నయ్యే భూమి కన్స్ట్రక్షన్స్ అని చెప్పి నాన్నకి వ్యతిరేకంగా నలభై కోట్ల ప్రాపర్టీని అప్పట్లో టెండర్లో దక్కించుకున్నారు భూమి పేరు పెట్టుకోవడానికి, నీకు తెలుసా అని చెప్పి అనగానే, అవునా, ఇదంతా గగన్ భూమి కోసం చేస్తున్నాడా, నాకు తెలియదు ఇందు అని చెప్పేసి అంటుంది. ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయమ్మా, ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో నీకు ఇప్పటికీ అర్థం కాదు. ఇంట్లోనే ఉంటున్నావు కదా, మరి నాన్న మీద ఎంత పెద్ద నింద వేసింది, అవన్నీ చూసి చూడనట్టుగా నువ్వెందుకు పోతున్నావు? భూమి భూమి మన మంచి కోసమే పోరాడుతుందమ్మా, భూమికి నువ్వు సహాయం చెయ్యి అని చెప్పి అంటుంది. సరే ఇందు, నువ్వు చెప్పినట్టుగా ఉంటే ఒక్కొక్కటి నాకు అర్థమవుతుంది ఎందుకు ఇలా జరుగుతుందానని. అయినా వదినకి ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అర్థం పర్థం లేకుండా అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇందు భూమి ఇద్దరు హగ్ చేసుకుంటారు.
ఏంటి ఏంటి ఇందు ఆనందంగా ఉన్నావా అని చెప్పి అంటుంది. అవును భూమి, నువ్వు కూడా సంతోషంగా ఉన్నావనుకున్నాను. మీడియాలో అందరం చూసాం, అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది అని చెప్పి మాట్లాడుతుంది. పర్వాలేదులే ఇందు, కష్టాలనేవి మనుషులకే వస్తాయి, బయట వాళ్ళకి రావు కదా, జంతువులకి వాటికి రావు కదా. అలా పాపం గగన్ గారు నన్ను పెళ్లి చేసుకుంటాననగానే ఈ ఈ ఇంట్లో అపూర్వకి బాగా ఆయన మీద టార్గెట్ చేసింది. ఆయనని చాలా కొట్టారు తెలుసా పోలీసులు, ఆయనకి పాపం ఎంత ఎలా చేసిందో అని చెప్పేసి అంటుంది. దీని చేతులు పడిపోతాయి, దీని కాళ్ళు విరిగిపోతాయి, ఎప్పుడోకప్పుడు జరుగుతుందిలే ఈ భూమి అని చెప్పి అని నేను అమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా ఇందు గబగబా తన రూమ్లోకి వెళ్ళి ఇంకా గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఆఫీస్లో బిజీగా ఉంటాడు. ఇంకా కాల్ మీద కాల్ చేస్తూ ఉంటే ఒక నిమిషం అని చెప్పి భూమి కాల్ లిఫ్ట్ చేస్తాడు. భూమి వెంటనే హలో అని చెప్పి మాట్లాడుతుంది. గగన్ గారు అనగానే ఏంటి భూమి అని చెప్పి అంటాడు. ఈరోజు మీరు ఇంటికి లంచ్కి రావాల్సిందే అని చెప్పి అనగానే లంచ్కా, ఎందుకు, ఎనీథింగ్ స్పెషల్ అని చెప్పి అంటుంది. అడుగుతాడు. అవును గగన్ గారు స్పెషలే అని చెప్పి అంటుంది. ఏ ఎందుకు భూమి అనగానే ఎందుకు అంటారేంటి, మీరు జైలు నుంచి బెయిల్ బెయిల్ మీద బయటకు వచ్చారు కదా, ఈ ఇంట్లోకి వచ్చి నా చేతి అన్నం తిని ఇక్కడ ఈ రోజంతా ఇక్కడే ఉండాలి అని చెప్పి అనగానే చాలా బాగా ఇన్వైట్ చేసావు భూమి, నాకు కూడా రావాలనే ఉంది. ఎందుకంటే మన ఇద్దరు ప్రణయ కళ క్రీడలు చూసి ఆ అపూర్వకి నక్షత్రకి దిమ్మ తిరిగిపోవాలి. వాళ్ళని ఎలా టార్గెట్ చేయాలో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. వస్తా భూమి, రానని మాత్రం చెప్పను, నీకోసం వస్తా, ఆ ఇంట్లో అడుగు పెడతా. ఆ అపూర్వకి నా లెవెల్లో నా వే ఆఫ్ బిహేవియర్తో అపూర్వకి నిజంగా మాడు పగల కొడతా అని చెప్పేసి అంటాడు. పక్క పక్క నవ్వుతూ ఉంటుంది భూమి. ఏంటి గగన్ గారు మాడు పగల కొడతారా అని చెప్పి ఆ అపూర్వకే అని చెప్పి అనేసరికి అక్కడే ఉంటున్న అపూర్వ ఎవరితో మాట్లాడుతుంది ఇది అని చెప్పేసి నక్కి నక్కి వింటూ ఉంటుంది. ఇది ఆ గగన్ గాడితోనే మాట్లాడుతుంది, వాడేదో బాగానే జోక్స్ వేస్తున్నాడు నా మీద, ఇది పగలబడి నవ్వుతుంది. మాట్లాడు మాట్లాడు, ఎన్నాళ్ళు మాట్లాడతారు ఇట్లా, బెయిల్ మీద వచ్చినంత మాత్రానే సంబరాలు చేసుకుంటే మరి రేపటి రోజున జైలుకి వెళ్ళేటప్పుడు ఎంత ఏడుస్తుందో ఏంటో భూమి అని చెప్పేసి అంటూ ఉంటుంది. వస్తారు కదా, మీకోసం వెయిట్ చేస్తున్నాను అనగానే చూడు భూమి, నువ్వు ఇన్వైట్ చేసావు బాగానే ఉంది, కానీ ఈరోజు నువ్వు నాకు వంట నేర్పాలి అని చెప్పేసి అంటాడు గగన్. వంట మీకెందుకు, అందంగా టేస్టీగా చక్కగా వంట వంట చేసే ఈ భూమి ఉండగా మీకు అసలు వంట జోలికే రానివ్వను కదా అని చెప్పి అనగానే, అలా కాదు భూమి, కాబోయే భార్యాభర్తలు పెళ్ళికి ముందే వంటింట్లో ఒకరికొకరు అర్థం చేసుకుని వంట చేస్తే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందంట, ఒక బుక్లో చదివాను. అలాగా అయితే వచ్చేసేయండి, అన్నీ కట్ చేసి పెడుతూ ఉంటాను, ఇద్దరం కలిసి వంట చేద్దాం, అప్పుడు నక్షత్ర ఆ అపూర్వ కూడా ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. వస్తాను భూమి, హాఫ్ అన్ అవర్లో వస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా అన్ని వెజిటబుల్స్ అన్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి కట్ చేస్తూ ఇంకా బాగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా అదే సమయంలో అపూర్వ వచ్చి, ఏయ్ ఏంటి నా మీద వాడేదో అంటుంటే నువ్వేంటి పగలబడి నవ్వుతున్నావు, అసలు ఏంటి మీ కథ, నన్ను తక్కువ అంచనా వేయకు భూమి, ఇప్పటికన్నా నేను చెప్పేది విని జాగ్రత్తగా ఈ ఊరు నుంచి వెళ్ళిపోతే నువ్వు ప్రాణాలతో బ్రతికి బట్టకడతావు, ఆ గగన్ గాడు కూడా జైలుకి వెళ్లకుండా ఉంటాడు, ప్రేమించిన వాడి కోసం ఈ మాత్రం త్యాగం చేయలేవా, వాడిని ఎలా కొట్టించానో చూసావు కదా అని చెప్పి అనగానే, చూశాను అపూర్వ, ఎప్పుడూ నీ వైపే ఉండదు, మాకు కూడా ఉంటుంది, ప్రతి కుక్కకి ఒక రోజు ఉంటుంది. అలాగా గగన్ గారు నేను వదిలి వెళ్ళటమా, అది జరిగే పనేనా అని చెప్పేసి అంటుంది. ఏ ఎందుకు జరగదు, నీకెంత కావాలంటే, ఏ నోర్మయ్ నాకెంత కావాలి అంటావేంటి, ఇదంతా నా ఆస్తి పట్టుకుని నీ సొంత మీ అమ్మ నీ బాబు సొమ్ములాగా అనుకుంటున్నావు, నా సొమ్ము అని చెప్పేసి అంటుంది. ఏయ్ అరిచావనుకో, ఏంటి అరిస్తే ఏం చేస్తావు, కరుస్తావా, కరు రా అని చెప్పేసి మీద మీదకి వెళ్తుంది. చూడు ఇంకొకసారి నా జోలికి కానీ గగన్ గారి జోలికి కానీ అంకుల్ గారి జోలికి కానీ ఎవ్వరి జోలికి వచ్చావనుకో నీకు పుట్టగతులు లేకుండా చేస్తాం. ఇప్పటికే నీ భాగోతం బట్టబయలైంది అపూర్వ, నీకు తెలియకపోవచ్చు, నువ్వు చేసిన ఘనకార్యాలన్నీ ఏసీపీ వరకు వెళ్ళిపోయాయి. ఏసీపీ అన్నీ ఒక పద్ధతిలో నీ ముందుకు తీసుకుని వస్తుంది, నిన్ను కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్ళి ఈడ్చుకెళ్ళి జైల్లో వేస్తుంది. నీకు బెయిల్ ఇవ్వడానికి ఎవ్వరూ రారు. ఇక నువ్వు జైలు కూడు తింటూ చిప్పకూడు తింటూ ఆనందంగా కాలక్షేపం చేయి, నువ్వు చేసిన పాపాలన్నిటికీ పరిష్కారం దొరికిపోతుంది అపూర్వ అనగానే ఏయ్ అని చెప్పి మీదకి వెళ్ళబోతుంది.
చూసావా నా చేతిలో ఏముందో, నైఫ్ ఉంది, దూరంగా జరుగు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే హాల్లో అక్కడే కుర్చీ వేసుకుని కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేదో పెద్ద ప్లానే చేస్తున్నట్టుంది, దీనికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అని చెప్పి అనుకునే లోపల అక్కడ నక్షత్ర కూడా వస్తుంది. మమ్మీ మమ్మీ నాకు ఒక టెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వవా అనగానే, ఎందుకు బేబీ అని చెప్పి అడుగుతుంది. ఎందుకంటే అవేంటి, గగన్ బావని చూడటానికి వెళ్ళాలి, బావని పోలీసులు బాగా కొట్టారంట కదా, బావ దగ్గరికి బొకే తీసుకుని వెళ్ళి రికవరీ అవ్వాలని చెప్పి అడుగుతాను అని చెప్పేసి అంటుంది. ఏయ్ నక్షత్ర, ఏంటే నీకేంటి అసలు అంతా ఇది, నా శత్రువుని నువ్వు ప్రేమించడం ఏంటి? మమ్మీ నువ్వు మర్చిపోయావేమో, బావనిచ్చి నాకు పెళ్లి చేస్తానన్నావు, ఇప్పుడు ప్లేట్ ఫిరాయించుకో అని చెప్పి అనగానే ఒక్కసారిగా తల కొట్టుకుని అక్కడ కూర్చుంటుంది. ఇంకా ఇంతలోకి గగన్ నెమ్మదిగా వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా కనీసం డోర్ కూడా నాక్ చేయకుండా లోపలికి వస్తాడు. ఇంకా అలా రావడంతో అక్కడ గోరింటాకు ఉంటుంది. ఏంటబ్బాయి ఏంటి సొంత మీ అత్తగారింట్లో అడుగుపెట్టినట్టు అలా వచ్చేస్తున్నావు, ఎవరిని అడగకుండా అని చెప్పి అనగానే, చూడు గోరింటాకు పిన్ని, నువ్వు పొరపాటు పడుతున్నావు, ఇది మా అత్తగారిల్లే. నీకు ఇంకో విషయం తెలుసా, మా అత్తగారు చనిపోయారు కానీ మా మామగారు ఉన్నారు కదా, భూమి ఉంది కదా, వాళ్ళింటికి నాకు పర్మిషన్ ఏంటి అనగానే, ఓహో ఫిక్స్ అయిపోయావన్నమాట, భూమిని పెళ్లి చేసుకుంటానన్న మాట మీద నిలబడ్డావా అని చెప్పి అనగానే, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, భూమి భూమి అనుకుంటూ మరి సరాసరి గగన్ వంటింట్లోకి వెళ్తాడు. ఇంకా రండి గగన్ గారు, మనం వంట చేద్దాం అనుకున్నాం కదా, మీకోసం ఇవన్నీ రెడీగా పెట్టాను, ఇదిగో ఇవి కట్ చేశాను, ఇది ఇలా చేయాలి, ఇది అదలా చేయాలి అని చెప్పి అనగానే, సరే నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా భూమి అని చెప్పి అనగానే, చెప్పండి. ఈ కిచెను అంత ఓపెన్ కిచెన్ లాగా పెట్టు, అదిగో అక్కడ ఉన్న అపూర్వ ఆ నక్షత్ర మనం చేస్తున్న వంటని మొత్తం వాళ్ళు క్లియర్గా చూడాలి భూమి, మనం ఏం చేస్తున్నా చూడాలి అని చెప్పి అనగానే, ఇంకా సరే ఉండండి గగన్ గారు, ఇక్కడే కూర్చోండి అని చెప్పి అనగానే భూమి వంక ఓరకంట చూస్తూ ఉంటాడు గగన్. చూడండి గగన్ గారు, అలా చూడకండి, నాకు సిగ్గేస్తుంది అని చెప్పేసి అంటుంది. ఎందుకు భూమి సిగ్గెందుకు, నేను మామూలుగా చూస్తున్నాను అంతే కదా, ఎలా వంట చేస్తున్నావు అని అనగానే చేతిలో మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి అంటాడు. ఇంకా గ్లాస్తో వాటర్ తీసుకురాగానే ఆ గ్లాసు నీళ్లు కింద పడిపోతాయి. వెంటనే భూమి జారపోతుంటే ఒక్కసారిగా గగన్ భూమిని పట్టుకుంటాడు. ఇంకా భూమి గగన్ని పట్టుకుంటుంది. ఇంకా అపూర్వ, చిచి ఈ దరిద్రం నట్టింట్లో వంటింట్లో పెట్టారేంటి, అసలు కనీసం నేనున్నానని ఓ పక్కన నక్షత్రం ఉందని కూడా వీళ్ళిద్దరికీ కొంచెం కూడా లేదు అనగానే, హలో అపూర్వ గారు, చూడకపోతే కళ్ళు మూసుకోండి, కళ్ళగంతలు కట్టుకుంటారా అని చెప్పి అంటాడు. ఇంకా లేదు, ఏంట్రా నేను కళ్ళగంతలు కట్టుకోవడం ఏంటి అని చెప్పేసి అంటుంది. సరే అక్కడే కూర్చోండి, మా మొత్తం పెర్ఫార్మెన్స్ అంతా చూడండి. భూమి నీకు డ్యాన్స్ బాగా వచ్చు కదా, ఈ మధ్యకాలంలో మనం ఆ సినిమా ఉప్పెన సినిమా చూసాం కదా, ఆ సినిమాలో హీరో నేను, హీరోయిన్ నువ్వు, జల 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 పాతం నువ్వు అన్న పాటకి ఈ నీళ్లు కిందున్నాయి కాబట్టి నాకు స్టెప్స్ నేర్పిస్తావా అని చెప్పి అంటాడు. ఓ బాగా నేర్పిస్తాను, రండి గగన్ గారు, చేతులు రెండు ఇలా చాపండి అని చెప్పి రెండు చేతుల్ని ఇలా పెట్టిస్తుంది. ఇక చేయి మోచేయిని ఇలా పెట్టండి అనగానే ఇంకా ఒకరికొకరు ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటే భూమి వెనకాలే గగన్ తిరుగుతూ ఉంటాడు, గగన్ వెనకాల భూమి తిరుగుతూ ఉంటుంది. ఇద్దరు మరి మధ్య మధ్యలో ఒకరినొకరు హాక్ చేసుకుంటూ ఉంటారు. అక్కడే ఉన్న నక్షత్ర ఇంకా అపూర్వ చూసి తట్టుకోలేక ఒక్కసారిగా గబగబా వచ్చి ఏ భూమి అని చెప్పి చెయ్యెత్తి కొట్టబోతుంది. ఇంకా వెంటనే గగన్ చెయ్యెత్తుతాడు. ఏమనుకుంటున్నావు భూమి, ఎవరనుకుంటున్నావు? నువ్వు ఆడుతున్న నాటకం వెనకాల తోలుబొమ్మ కాదు, నాకు కాబోయే భార్య. అయినా మేమిద్దరం పెర్ఫార్మెన్స్ చేస్తుంటే మీకెందుకు అంత కుళ్ళొస్తుంది? నక్షత్రకు కూడా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేయి, తను కూడా ఇలాగే పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. అంతే తప్ప భూమికి నాకు మధ్య కుళ్ళుగా ఉందా మీకు? అయితే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి అని చెప్పేసి అంటాడు. చూడు భూమి, నువ్వు అదే మీ నాన్న ఇలా స్పృహలో ఉంటే వీడు ఇంటికొచ్చినందుకు ఏం చేసేవాడో తెలుసా అనగానే, తెలుసా ఆంటీ, తెలుసు, ఏం చేసేవారో కూడా తెలుసు నాకు అని చెప్పి అంటుంది. ఏం చేసేవారే, ఇచ్చి పెళ్లి చేసేవారా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవును నాన్న గగన్ గారు నాకు ఇచ్చి పెళ్లి చేసేవారు, ఆయన స్పృహలోకి వచ్చాక మొదట చేసే పని అదే అని చెప్పి రండి గగన్ గారు నాన్న దగ్గరికి అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే సమయంలో ఏసీపీ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కేసు పూర్వపరాలన్నీ ఒకదానితోటి ఒకటి చెక్ చేస్తూ ఉంటే ఎటొచ్చి శరత్చంద్ర గారి మీద ఎటాక్కి ఎవరికీ అంత అవసరం లేదు. దీంట్లో చాలా కూలంకుషంగా చర్చించినట్లయితే ఆ అపూర్వ హస్తం బాగా ఉన్నట్టుంది. ఆవిడకి అపూర్వ ఎప్పుడైతే మన భూమి ఈ ఆస్తికి వారసురాలని చెప్పి తెలుసుకుందో శరత్చంద్ర గారిని దూరం చేయాలని చెప్పి అటాక్ చేసినట్టుంది. ఆ అటాక్ వెనకాల చాలా పెద్ద సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నట్టుంది. ఎప్పటికప్పుడు తప్పించుకునే ప్రయత్నంలో పక్కదోవ పట్టించేలాగా అపూర్వ ఒక ప్రయత్నం వెనకాల ఒక ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ ఇంత క్రిమినల్గా ఆలోచించే అపూర్వని నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి అనుకుంటూ, కానీ పకడ్బందీగా చేస్తుంది కాబట్టి తనని కూడా పకడ్బందీగా మేము గ్రిప్పులోకి తీసుకోవాలి అనుకుంటుంది ఏసీపీ. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే భూమి దగ్గరికి గగన్ దగ్గరికి మధ్యలో వచ్చి నక్షత్రం నిలబడుతుంది. బావా నువ్వు దాంతో ఏంటి బావా, నువ్వు రా ఇక్కడికి అనగానే, ఏ నక్షత్ర ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పేసి నక్షత్రతో కూడా కొంచెం ప్రేమగా మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉంటాడు. ఇంకా అపూర్వకి తల పగిలిపోతూ ఉంటుంది. ఈ పిచ్చి దాన్ని వాడు పట్టించుకోకపోయినా వాడి వెనకాల వెళ్తుంది అని చెప్పేసి అనుకునే లోపల గగన్ భూమి అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏంటి అపూర్వ, నీకే తెలివితేటలున్నాయనుకున్నావా? నువ్వే నన్ను ఇరికి సుపారీ ఇచ్చి నేను నన్ను ఇరికించాలి అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీ భాగవతం ఎలా బట్టబయలైందో, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి చూపిస్తాడు. ఆ వీడియోని చూసి ఎలా ఉంది వీడియో, కుక్క కాటికి చెప్పు దెబ్బలాగుందా అని చెప్పి అడుగుతాడు. ఇంకా వెంటనే అది చూసి బెంబేలెత్తిపోతుంది అపూర్వ. అమ్మో, ఈ వీడియో అంతా ఎవరు తీశారా, ఎలా తీశారు అని చెప్పి అంటుంది. ఎవరు తీశారు, ఎలా తీశారు, ఎక్కడ తీశారు, ఎప్పుడు తీశారు, ఇవన్నీ అవసరమా? నేను చెప్పింది చూసుకో. ఇప్పుడు పది నిమిషాల్లో నీ దగ్గరికి పోలీసులు వస్తారు, నిన్ను ఈడ్చుకుంటూ తీసుకువెళ్తారు. ఆ తర్వాత నీ కూతురి పరిస్థితి ఏంటో తెలుసా, నీ పరిస్థితి ఏంటో తెలుసా, అది చెప్పనలవక్కర్లేదు. నువ్వు చేసిన పాపం నువ్వు అనుభవిస్తావు. ఇప్పుడు ఈ లోపల భూమికి నాకు పెళ్ళైపోతుంది, హాయిగా మేము హనీమూన్ కూడా వెళ్తాం. ఆ తర్వాత నువ్వు జీవితకాలం అందులో చిప్పకూడు తింటూ ఉండు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా గగన్ కాళ్ళ మీద పడిపోతుంది అపూర్వ. గగన్ ప్లీజ్ గగన్, నన్ను అంత అలా నా మీద పోలీస్ స్టేషన్కి చెప్పకు, నీకు కాళ్ళు పట్టుకుంటాను. నాకు ఒక్కగానొక్క కూతురు, దాని జీవితం దాని జీవితాన్ని నేను చూసుకోవాలి. దయచేసి ఒక్క ఈ ఒక్క తప్పు క్షమించు గగన్, ప్లీజ్ గగన్ అని చెప్పి కాళ్ళ బేరానికి వచ్చేస్తుంది. కాళ్ళ మీద పట్టుకున్న గగన్ వెంటనే కాళ్ళు వదులు అపూర్వ, కాళ్ళు వదులు. ఒక మనిషి హృదయం, మనిషి మనసు ఎంత గాయపరచాలో, ఎన్ని రకాలుగా చిత్రవద చేయాలో అన్ని రకాలుగా చేస్తావు. నీ మీదకి వచ్చేసరికి వెంటనే కాళ్ళు పట్టుకుంటావు. అది కదా నీ పద్ధతి. పోనీ కదా అని క్షమిస్తే నువ్వు రోజు రోజుకి నీ కుట్రలు కుతంత్రాలు, ఛీ, భర్త మీదే నువ్వు అంత పెద్ద అఘాయిత్యం చేశావు అంటే నేను నీకు ఒక లెక్క, భూమి ఒక లెక్క.
భూమి భూమి అమ్మ కష్టపడిన కష్టమంతా నీ నీ మేకప్లకి, నీ బ్యూటీ పార్లర్లకి, నీ చీరలకి తగలేసుకుంటూ నువ్వే అనుభవించాలి అనుకుంటున్నావు. కన్న కూతురైన భూమి ఆ ఆస్తికి వారసురాలు కాదా? తనకి డబ్బుల మీద అధికారం లేదా? ఇంకా ఇంకా నీ కూతురు నువ్వు ఎవరి కోసమని చెప్పి నటిస్తూ ఉంటారు? మీ ప్రేమలు అభిమానాలు అన్నీ నాకు తెలుసు. శరత్చంద్ర గారి విషయంలో కూడా నువ్వు ఇంత పెద్ద తప్పు చేస్తావని కూడా నాకు తెలుసు. నేను భూమిని హెచ్చరిస్తూ వచ్చాను, ఆయనకి సెక్యూరిటీ లేదు అని. కానీ నువ్వు ఇంత ఇప్పటి వరకు బయట వాళ్ళ మీదే నువ్వు చేస్తావనుకున్నాను, కానీ ఇలా ఇంట్లో వాళ్ళ మీద కూడా ప్రాణాలు తీసే ప్రయోగం చేస్తావని ఇప్పుడే తెలిసింది. కానీ నిన్ను వదిలిపెట్టను అపూర్వ అనగానే, ప్లీజ్ గగన్, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇది కాళ్ళు చేతులు కాదు ఇవి కాళ్ళు అని చెప్పి దొంగ కన్నీరు కార్చుతూ ఉంటుంది. మరి అప్పుడే వస్తున్న పోలీసులు మరి అపూర్వని ఇంకా లోపలికి వచ్చేసరికి మరి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Cherry భూమి.